ఉమ్మడి విశాఖ అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీకి చెందిన YSRCP కాంగ్రెస్ పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీ బలోపేతం నియమ కొరకు సమావేశం చేయడం జరిగింది. ఈ సమయంలో చింతపల్లి మండలం బలపం పంచాయతీ కుడుముల గ్రామ కాపరస్తుడైన వైసీపీ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి గౌ శ్రీ గబ్బలంగి మోహన్ రావు పాల్గొనడం జరిగింది.
నా పేరు గబ్బలంగి మోహన్ రావు, చింతపల్లి మండలం, బలపం పంచాయతీ. నేను ప్రస్తుతానికి వైసీపీ ప్రధాన కార్యదర్శిగా మండలంలో విధులు నిర్వహిస్తున్నాము. అలాగనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పాడేరు జిల్లా అధ్యక్షులు గౌరవ మా ఎమ్మెల్యే గారు లచ్చిరాజు విశ్వేశ్వరరాజు, అలాగనే మండల అధ్యక్షులు గుణబాబు గారు ఆదేశాల మేరకు మా బలపం పంచాయతీ పరిధిలో మరి కమిటీ, విభాగ కమిటీ కింద మరి అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు ఎన్నిక అనేది జరిగింది. దానికి తోడుగా ఆ విభాగ సభ్యులు ఇద్దరు, మరి అధ్యక్షులు బచ్చల బాబురావు గారి ఎన్నిక జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు కొర్ర కోటిబాబుని ఎన్నికగా జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శులు, సెక్రటరీలు కొన్ని విభాగాలుగా మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది పంచాయతీలో. అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి బలోపేతం చేయడం గురించి మేము పై కమిటీ ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, అది ఎన్నుకోవడం జరిగింది. దీని విషయమై ఈరోజు మా బలపం పంచాయతీ పరిధిలో సభ్యులందరము కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటితో నేను ముగిస్తున్నాను. మండల అధ్యక్షులు పాంగి గుణబాబు గారు ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మండలాల వారీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే మన పంచాయతీల వారికి కూడా విభాగ కమిటీ అనేసి ఏర్పాటు చేశారు. అందులో మనకు అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, అధ్యక్షుడు బచ్చల బాబురావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఉపాధ్యక్షులు మన కుర్ర కోటిబాబు గారికి మరి వారికి కూడా వందనాలు తెలియజేస్తూ, కార్యదర్శులకు, ప్రధాన కార్యదర్శులకు, అందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నా యొక్క ధన్యవాదాలు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు అన్ని మండలాల నుంచి, అన్ని పంచాయతీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కమిటీ ప్రతి గ్రామానికి పార్టీ బలోపేతం గురించి కృషి చేయాలన్న కాన్సెప్ట్తో మనమందరం ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగనే మరి ఈ సభకు నాకు మండల ప్రధాన కార్యదర్శిగా మండల అధ్యక్షులు వారు నియమించడం జరిగింది. ఇక్కడ పంచాయతీలో చాలామంది కమిటీ సభ్యులుగా ఆదేశాలు మరి నియమించడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, పంచాయతీ పరిధిలో రైతుకు మరి గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు అయితేనే ఉంది, లేదా డెవలప్ విషయంలో అయితేనే ఉంది, నాడు నేడు కార్యక్రమాల గురించినే ఉంది, అలాగే ప్రతి పంచాయతీలు సచివాలయాలు అయితే ఉంది. అలాగే మరి ఆనాడు కార్యక్రమాలు చూస్తే.